ఆశీర్వాదమున్నది నీ పరిచర్యలో.
139వ కీర్తన 14వ వాక్యం. నీవు నన్ను కలుగజేసిన విధమును చూడగా భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నవి. అందును బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ఆమేన్. దైవజనుడు అంటున్నాడు, నీవు నన్ను కలుగజేసిన విధము చూడగా. నిజమే కదా, మనిషిని దేవుడు కలుగజేసినంత విలువైనటువంటి క్వాలిటీలో, పద్ధతిలో ఇంకెవరిని దేవుడు సృష్టించలేదు. ఒక్క క్షణం ఊపిరితిత్తులు పనిచేయకపోతే, ఒక్క నిమిషం గుండె ఆగిపోతే, ఒక్క నిమిషం శ్వాస తీసుకోవటం చేత కాకపోతే, ఒక్క నిమిషం కిడ్నీల్లో రాళ్ళు, స్టోన్స్ అడ్డం పడితే, ఒక్క నిమిషం మనిషికి బయటకు వెళ్ళాల్సినటువంటి నీటి పదార్థం కానివ్వండి, ఘన పదార్థం కానివ్వండి, బయటికి వెళ్ళకపోతే మనిషి సంగతి ఏమిటి? దేవుడు మనిషిని ఉన్నతమైనటువంటి చక్కని తలకు కావలసిన కూరులు, ముఖానికి కావలసిన సౌందర్యం, శరీర భాగానికి కావలసినటువంటి అన్ని అవయవాలు సమకూర్చి మనిషిని దేవుడు ఉన్నతమైన వానిగా, కూలి పని వాని దగ్గర నుంచి ప్రధాని దాకా, కూలి పని వాని దగ్గర నుంచి ప్రధాని దాకా దేవుడు వాని వాని స్థాయిని బట్టి హెచ్చిస్తే మనుష్యుడు ఏం చేస్తున్నాడు? సంవత్సరాలు జరుగుతూ ఉన్నాయి, దేవుని కార్యాలు ఎందుకు నూతనం అవట్లేదు మానవుని జీవితంలో అనేటువంటి ఒక ప్రశ్న నాలో కలిగినప్పుడు ఇదిగో దైవజనుడు అంటున్నాడు, నీవు నన్ను కలుగజేసిన విధము చూడగా ఆశ్చర్యం, భయం నాకు కలుగుతుంది. అయితే అందును బట్టి నీవు నన్ను కలుగజేసిన విధానాన్ని బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నా. ఆమేన్, హల్లెలూయా.